Praise lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ప్రియమైన వర్లరా, ఇక్కడ మనము ప్రస్తుతమున్న ప్రకారముగా మరి ఎన్నో దురాత్మల సమూహములతో పోరాడుతున్నాం. కావున అవి కంటికి కనబడని శక్తులు. ఇలాంటి వాటితో పోరాడుతున్నప్పుడు ప్రియమైన వర్లరా, మరి వాటిని ఎదిరించడానికైనా అలాగే దేవుడిచ్చిన సమస్తమును నెరవేర్చి నిలవబడడానికైనా శక్తి అనేది చాలా చాలా ప్రాముఖ్యమండి. మరి ఆ శక్తితో శక్తినిచ్చేదే దేవుడిచ్చే సర్వాంగ కవచము. అది గొప్ప యుద్ధ ఆయుధములు. కాబట్టి ఆత్మీయ జీవితంలో కొన్ని యుద్ధ ఆయుధములు ఉన్నవండి. ఆ ఆయుధములు ఏంటనేది ఈ ఉదయకాలం ముందు మనం తెలుసుకుందాం. చూడండి, ఆ పరిశుద్ధాత్మ శక్తి అనేది ఒక ఆయుధము, ఒక యుద్ధ ఆయుధం అండి. దేవుని వాక్యము యుద్ధ ఆయుధము. ఎందుకంటే వాక్యం అనే ఆత్మ ఖడ్గము మనం కలిగి ఉండాలండి. అలాగే కన్నీటి ప్రార్థన, ఉపవాసముండి కన్నీరు కార్చే చేసే ప్రార్థన గొప్ప యుద్ధ ఆయుధము. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నజరేయుడైన యేసు నామమండి. ఆ నామము చాలా శక్తివంతమైనది. అది కూడా మనకి ఆయుధము. అలాగే యేసు రక్తము మన యొక్క ఆయుధము. ఇవన్నీ కూడా ఆత్మీయ జీవితంలో మనము కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు ప్రియమైన వర్లరా, మరి ఎన్నో ఎన్నో వాటిని మనము ఎదిరించగలుగుతాం. కావున ప్రతి ఒక్కరు కూడా వాటిని కలిగి ఉండి మరి యుద్ధ రంగములో మనము విజయాన్ని సాధించేవారిగా ఉండాలి. ఎందుకంటే అపవాది తంత్రాలు ఎదిరించడానికైనా మరి శక్తిమంతుడా రావడానికి దేవుడిచ్చే సర్వాంగ కవచమే ఈ యుద్ధ ఆయుధము. దానిని మనము ధరించేవారిగా ఉండాలి. ఎందుకంటే మనం పోరాడేది శరీరులతో కాదండి.
అంధకార సంబంధమైన లోకనాథులతో, అంధకారం అంటే చీకటి, చీకటికి సంబంధమైన మరి ఆ సాతానుతో పోరాడుతున్నాం కాబట్టి మరి యేసుని నామము, కన్నీటి ప్రార్థన, దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ యొక్క శక్తి, ఉపవాస ప్రార్థన, యేసయ్య రక్తము, ఇవన్నీ కూడా మనకు గొప్ప యుద్ధ ఆయుధాలు కాబట్టి వీటిని ధరించుకుని మనం ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుదాము, విజయాన్ని చూడగలుగుతాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.